అంటే మీరు భయపడ్డట్టే అవుతుందా? గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ కేసుల వ్యవహారం చూస్తుంటే, ఈ కాన్సిక్వెన్సెస్ అన్ని చూస్తుంటే ఖచ్చితంగా ఏదో చేయబోతుంది బీజేపీ అనేది ఏమన్నా?
రమేష్, కమ్ what may, ఏదైనా ఎదుర్కొంటాము. ఈడెవ్వడు ఆసామాసిగా లేడు, అల్లాటప్పగా రాలేదు, అయ్య పేరో ఎవడి పేరో చెప్పుకొని కుర్చీలో కూర్చోలే. ఎవరిడంతా వదిలేసి గాలికి వదిలేసి వ్యవహారం చేస్తామని అనుకోకండి. మేము కొన్ని సాంప్రదాయాలను పాటించదలుచుకున్నాము, ప్రభుత్వ రంగ వ్యవస్థల్ని, రాజ్యాంగబద్ధ సంస్థల్ని గౌరవించదలుచుకున్నాము. నేను నిబద్ధతతోని పనిచేయదలుచుకున్నా. కాబట్టి వాళ్ళకేమైనా కోరికలు ఉన్నా, వాళ్ళు ఏమైనా చేయాలనుకున్నా let them try. జరిగే పరిణామాలు మీరు చూస్తారు, వాళ్ళు చూస్తారు.
సార్, పదే పదే ఎందుకు సార్ ఇలాంటి ప్రస్తావన వస్తుంది?
అంటే ఈ మార్ఫింగ్ వీడియోని.
రేవంత్ గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదు అని కేసీఆర్ అంటాడు. సీఎం గా రేవంత్ రెడ్డి ఇంకో పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇక్కడ ప్రభుత్వం ఉండదని బీజేపీ నేతలు అంటారు. ఎందుకు మిమ్మల్ని మీకున్న ధైర్యాన్ని సడలింపజేయడానికి చేస్తారా? వాళ్ళ వ్యూహం ఎత్తుగడ ఏమైనా ఉందనుకుంటున్నారా?
దీంట్లో వ్యూహం ఎత్తుగడ కంటే కూడా వాళ్ళకు ఒక రకమైన భయము, స్వార్థము ఇవి ఎక్కువ ఉన్నాయి. ఎందుకనంటే రేవంత్ రెడ్డి ఉంటే ఇటు సీట్లు గెలవలేము, ఎన్నికలను ఎదుర్కోలేము, కాబట్టి రేవంత్ రెడ్డిని భయపెట్టాలనేది ఒక ప్రయత్నము. రెండోది, ఇద్దరు దురాశ పరులు గుమిగూడిండ్రు. దురాశతోనే అన్ని సమస్యలకు పరిష్కారాలు దొరకవు కదా. ప్రజలు ఎన్నుకున్నారు, స్పష్టమైన మెజారిటీ ఇచ్చిండ్రు. ప్రజాస్వామ్యంలో ఏం చేయాలి? ప్రతిపక్షాలు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద సలహాలు ఇవ్వాలి, సూచనలు ఇవ్వాలి, అవసరమైతే నిరసన తెలపాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకో చేయాలి, ఆమరణ నిరాహార దీక్ష చేయాలి ప్రజల తరఫున.
100 మంది ఎమ్మెల్యేలు ఉన్న మా ప్రభుత్వాన్ని కూల్చడానికి బీజేపీ ప్రయత్నం చేసింది. బొటాబోటీ మెజారిటీతో ఉన్న రేవంత్ ప్రభుత్వాన్ని బీజేపీ కూల్చకుండా ఉంటుందా అని కేసీఆర్ చెప్తారు.
వాళ్ళు కూల్చాలనుకున్నప్పుడు ఈయన పోయి సహకరిస్తేనే కదా. ఈయన సహకరించకుండా వాళ్ళు ఎక్కడికి కొత్తగా సృష్టిస్తారా? లేత్ మిషన్కి ఇచ్చి తయారు చేసుకొని వస్తారా? ఇప్పుడు ఈయన దగ్గర నెంబర్ ఉంది కాబట్టి ఈయన వాళ్ళతో గూడుపుటాని చేస్తుండు కాబట్టే కదా ఇవన్నీ చర్చలు వస్తున్నాయి. ఈయన నిజంగానే నిబద్ధతతోని చిత్తశుద్ధితోని తెలంగాణలో ప్రజాస్వామ్యం బతికుండాలి, ప్రతిపక్ష పాత్ర పోషించాలని చంద్రశేఖరరావు గారు ఒకవేళ అనుకుంటే భారతీయ జనతా పార్టీకి అవకాశం ఎక్కడిది? మీరిద్దరు తోడు దొంగలై గూడు పుటాని చేసి కుట్రలు చేసి ఆ కుట్రలతో ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని కూల్చాలనుకున్నప్పుడే ఇవన్నీ చర్చకు వస్తాయి.
సరే, పార్లమెంట్ ఎన్నికలు జరుగుతుంటే ఒకవైపు మీరు బీఆర్ఎస్ ఏమో బలహీనమైనటువంటి అభ్యర్థిని పెట్టింది బీజేపీని గెలిపించడానికి అంటారు. బీజేపీ ఏమో టీఆర్ఎస్ కాంగ్రెస్ ని గెలిపించే ప్రయత్నం చేస్తుంది, అందుకే బలహీన. అసలు రాజకీయ పార్టీలో బలమైన అభ్యర్థి, బలహీనమైనటువంటి అభ్యర్థి ఇట్లాంటివి ఉంటాయి సార్?
డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ కౌంట్స్. ఇప్పుడు జర్నలిస్ట్ని సీనియర్ జర్నలిస్ట్ అంటారు, లేకపోతే చాలా అనుభవజ్ఞుడు అంటారు. ఎందుకు? ఆ ఫీల్డ్లో వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్.